Welcome to Deepu channel. ఈరోజు మనం తెలుగు లెసన్స్కి సంబంధించి ఎయిత్ క్లాస్ ఫోర్త్ లెసన్ నాయాత్ర లెసన్లోని కవి పరిచయం, ప్రక్రియ వీటి గురించి తెలుసుకుందాము. ఈ వీడియో చూసే ముందు ఈ ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కనుక క్లిక్ చేసినట్లయితే ఈ ఛానల్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నాయాత్ర పాఠం చూసుకున్నట్లయితే కనుక దీనిలో చదవండి, ఆలోచించి చెప్పండి ఇచ్చారు. ఇక్కడ బుద్ధుని గురించి ఇచ్చారు. బుద్ధుడు ఏంటంటే, మేము వారణాసిని సందర్శించుకున్న తరువాత బుద్ధగయకు చేరుకున్నాం. బుద్ధగయలో యువరాజు సిద్ధార్థుడు తన ఇరవై తొమ్మిదవ ఏట జ్ఞానోదయం పొంది గౌతమ బుద్ధుడిగా అవతరించాడు. ప్రపంచానికి అహింస, శాంతి, ప్రేమ అనే సందేశాలను అందించాడు. క్రమేపీ ఈ సందేశం సమస్త ప్రపంచాన్ని ప్రభావితం చేసింది. బోధిగయలో చాలా ఆలయాలు ఉన్నాయి. వీటిలో కొన్ని విదేశీయులు నిర్మించినవి. మా యాత్రలో కొన్ని ఆలయాలను దర్శించాము అని ఇక్కడ దేవులపల్లి కృష్ణమూర్తి గారు ఆయన చేసిన యాత్ర గురించి వివరించారు. ఈ పారాగ్రాఫ్ నుంచి కొన్ని క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అవేంటంటే, బుద్ధుడు ప్రపంచానికి ఏం బోధించాడు, సిద్ధార్థుడు గౌతమ బుద్ధిగా ఎలా మారాడు, మీరు ఎక్కడికి యాత్రకి వెళ్ళారా అని త్రీ క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. అది మీరు ఓన్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఈ పాఠ్యభాగం యొక్క కవి పరిచయం కనుక చూసుకున్నట్లయితే, దీన్ని రచించిన ఈ పాఠాన్ని రచించిన కవి బులుసు వెంకటరమణయ్య. ఇతను బుల్ పంతొమ్మిది వందల ఏడులో జన్మించాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరణించాడు. ఇతను విజయనగరం జిల్లాలోని రామతీర్థంలో జన్మించారు. రావ్ అన్న కలం పేరుతో ఈయన ముచ్చటలు, గణపతి రాజుల సాహిత్యం పోషణ, గజపతుల నాటిక గాథలు, దీపకళికలు, పదహారు రాత్రులు మొదలైనవన్నీ కూడా తన పేరు కాకుండా ఇతని కలం పేరు మార్చుకొని రావ్ అనే పేరు మీద రాయడం జరిగింది. ఇతను చిన్నయ్య సూరి రాసిన బాల వ్యాకరణానికి టీకా కూడా రాశారు. టీకా అంటే ఏంటంటే మనం స్టార్టింగ్లో ముందు మాట చెప్పుకుంటాం కదా, అది రాశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో నా ఉత్తర దేశ యాత్ర అనే పేరుతో యాత్రా రచన చేశారు. వీరు రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. ప్రస్తుతం మనం చెప్పుకునే ఈ పాఠ్యభాగం నా ఉత్తర భారతదేశ యాత్ర నుంచి స్వీకరించడం జరిగింది. ఇది కవి పరిచయం అండి. ఈ పాఠ్యభాగాన్ని అసలు మనకి ఎందుకు ఇవ్వడం జరిగిందంటే, దీని యొక్క ఉద్దేశం ఏంటంటే, దేశంలో ప్రాచీన కట్టడాలను, వివిధ నిర్మాణాలను, పలు సంస్కృతులు, సంప్రదాయాలను, జీవన విధానాలను, భౌగోళిక వ్యత్యాసాలను గురించి తెలియబరుస్తూ చారిత్రక కట్టడాలను రక్షించుకోవలసిన ఆవశ్యకతను తెలియచేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశం.
ఈ నాయాత్ర అనే పాఠ్యభాగాన్ని రచించిన కవి బులుసు వెంకట రమణయ్య. ఇతను పంతొమ్మిది వందల ఏడులో జన్మించాడు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మరణించాడు. తిను తిను ఏదైతే యాత్ర చేశాడో దాని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ పాఠ్యభాగం అసలు దేనికి ఉద్దేశించి ఇవ్వడం జరిగిందంటే, మనం మన ప్రపంచంలో ఏ ఏ అయితే ప్రాచీన కట్టడాలు ఉన్నాయో వాటిని అన్నింటినీ సందర్శిస్తూ వాటి యొక్క చారిత్రక విశేషాలు ఏంటి అనేది ఇప్పుడు విద్యార్థులకు తెలపడం కోసం ఈ పాఠ్యభాగాన్ని మీకు ఇవ్వడం జరిగింది. ఇదండి కవి పరిచయం ఉద్దేశం. నెక్స్ట్ వీడియోలో మనం ఈ పాఠ్యభాగం యొక్క ప్రక్రియ ఏంటి, నేపథ్యం ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకుందాము. అంతవరకు బాయ్.